KASYAPA CHANNEL స్వాగతం. ఇక్కడ మనం చూస్తున్నాము మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వామి వ్యాసాశ్రమము అనేటువంటి బోర్డు కనబడుతుంది. ఇది వచ్చేసరికి ఏర్పేట వద్ద ఉన్నటువంటి కాశీబుగ్గ వద్ద మనకు ఈ ఆశ్రమం కానవస్తుంది. ఇది అత్యంత పురాతనమైనటువంటి ఆశ్రమాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం లోపల జూన్ మూడో తారీఖున జన్మతః కేరళ రాష్ట్రీయుడైనటువంటి మలయాళ స్వామి ఎవరైతే ఉన్నారో మలయాళ స్వామి వారి చేత ఏర్పాటు చేయబడినటువంటి ఆశ్రమం. ఇప్పుడు మనం ఆశ్రమం యొక్క బయట ఉన్నాము. ఇక్కడ ఒక గార్డు ఉంటాడు. ఇక్కడి నుంచి మనం సమాచారం రూపలకు పంపిస్తే వారు రూపలు చూడడానికి ఇష్టపడితే మనం రూపలు పోవడానికి వీలవుతుంది. మా అదృష్టం కొద్దీ రూపలో ఉన్నటువంటి స్వామివారు చూడడానికి రమ్మన్నారు. అందువల్ల మాకు రూపలకు పోయేటువంటి అవకాశం లభించింది. ఇక ఈ ఆశ్రమం గురించి కనుక ఒకసారి మనం చూసినట్లయితే శ్రీ కుమార వెంకట నాయనింగ్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీకాళహస్తి పరిపాలకులుగా ఉన్న ఆ కాలం లోపల వారు ఈ మలయాళ స్వామి వారికి నూట పదిహేను ఎకరాల స్థలం ఏదైతే ఉందో ఈ నూట పదిహేను ఎకరాల స్థలాన్ని ఆశ్రమం కింద ఇవ్వడం జరిగింది. ఇక ఈ ఆశ్రమం వచ్చేసరికి ఈ విధంగా ఎవరి పేరు మీద లేకుండా కేవలం ఆశ్రమం పేరు మీద ఉంటే తర్వాత కాలం లోపల అనేకమైనటువంటి సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో మలయాళ స్వామి వారి యొక్క పేరు మీదే దీన్ని విరాళంగా ఇవ్వటము అనేటువంటిది జరిగింది. ఇక మలయాళ స్వామి వారిని గురించి చూసినట్లయితే కనుక చిన్నతనంలోనే నారాయణ గారు అనేటువంటి ఒక సామాజిక విప్లవకారిని శిష్యుడిగా మారి అక్కడి నుంచి శివలింగప్ప వద్ద శిక్షరికం చేసి వేదాలను పురాణాలను అధ్యయనం చేశారట. ఆ తర్వాత కాలం లోపల హిమాలయాల నుండి కన్యాకుమారి వరకు కూడా పాదయాత్ర చేసి తిరుమల తిరుపతికి చేసుకుని తిరుమల వద్ద ఉన్నటువంటి గోగర్భం వద్ద పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేశారు అని చెప్పి మనకు చారిత్రక ఆధారాలను చూసినట్లయితే కనుక తెలుస్తుంది. ఈ ఏర్పేడు దగ్గర ఉన్నటువంటి కాశీబుగ్గ ఇది ఈ ఆశ్రమం ఉన్నటువంటి ప్రదేశం. మొత్తం ఆశ్రమం వచ్చేసరికి నూట పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉండగా ముప్పై ఎకరాల విస్తీర్ణం లోపల భవనాల నిర్మాణం జరిగింది. ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి వసతి సౌకర్యాలు కల్పించడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి భవనాలు. మాతో పాటు వచ్చినటువంటి ఒక ఆయన మాటల వల్ల ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చూసినట్లయితే కనుక ఇక్కడ ఇసకేస్తే రాలినంత జనాలు ఉండేవారంట, చాలా నిండిపోయి ఉండేదంట. మరి ఈ ప్రస్తుతం అయితే ఇక్కడ ఎవ్వరూ కనబడడం లేదు. మరి ఇక్కడ నియమ నిబంధనలు ఏమైనా మార్చారా లేకపోతే ఏంటో తెలియదు, కానీ మొత్తం ఇదన్నీ ఈ వసతి గృహాలు అన్నీ కూడా మాకు ఖాళీగానే ఉన్నాయి. వచ్చే సంవత్సరం అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి లోపల ఏదో పెద్ద ఎత్తున సభ జరుగుతున్నది అని చెప్పి స్వామివారు మాకు చెప్పడం జరిగింది. అప్పుడు వచ్చినట్లయితే కనుక వాళ్ళకి సౌకర్యం కోసం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందేమో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఈ భవనాలన్నీ కూడా ఖాళీగా దర్శనమిచ్చాయి. కానీ వీటిని మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది. ఇన్ని చెట్లు ఉన్న కొద్ది ఆకులే కనబడుతున్నాయంటే అది ఇవాళ నిన్న రాలినటువంటి ఆకులుగా మాత్రమే మనం గుర్తించాలి. ఎందుకంటే మన ఇంట్లో ఒక్క చెట్టు రెండు చెట్లు ఉంటేనే రెండు రోజులు మనం ఊడకపోతే మొత్తం ఇల్లు మొత్తం ఆకులతో కనబడుతుంది ఆవరణ అంతా. కానీ అట్లాంటిది ఇన్ని చెట్లు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఒక్క ఆకు లేకుండా వీళ్ళు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఈ ఆశ్రమం దగ్గర దగ్గర ఆ ఆశ్రమం గాడి దగ్గర నుంచి లోపలికి ఒక కిలోమీటర్ దూరంలో లోపలికి వచ్చినట్లయితే కనుక మనకు ఈ ఆశ్రమాలు, వీటికి సంబంధించినటువంటి భవనాల నిర్మాణము ఇవన్నిటిని మనం చూడవచ్చు. చూడండి, చెట్లన్నీ చాలా ఉన్నాయి. మామిడి చెట్లు, వివిధ రకాలైనటువంటి చెట్లు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి. చూడడానికి కూడా ఈ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక ఈ ఆశ్రమం యొక్క ప్రత్యేకత ఏంటయ్యా అంటే కుల మత లింగ విభేదాలతో సంబంధం లేకుండా అందరికీ సంస్కృత పాఠశాలలు, బ్రహ్మ విద్య, ఆరోగ్యం లాంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని కలగజేయడం అనేది ప్రధాన ఉద్దేశము. చూడండి ఎంత బాగుందో ఈ విగ్రహం. కాశీ అన్నపూర్ణాదేవి పరమేశ్వరానికి భిక్ష వేస్తున్నట్లు కనబడుతున్నటువంటి ఈ చిత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ ఉన్నటువంటివి నందికొండ పర్వతాలు అని చెప్తారు, నంది పర్వతాలు అని చెప్తారు. ఈ నంది పర్వతాల యొక్క పాదాల వద్ద ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి మనకు తెలుస్తుంది. ఇక ఆ విధంగా చూసుకుంటూ వస్తున్న సమయం లోపల ఓ చిన్న గార్డెన్ లా కనబడింది. ఈ తోట లోపల దశావతారాలకు సంబంధించినటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా చక్కగా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. కనబడుతుంది కదా, ఇదంతా చిన్న తోటలాగా మెయింటైన్ చేస్తున్నారు. వీటి లోపల దశావతారాలకు సంబంధించినటువంటి చిత్రాలన్నీ మనకు కనబడుతున్నాయి. ఇప్పుడు మనం లాస్ట్ నుంచి వస్తున్నాము, కల్కి దగ్గర నుంచి ప్రారంభమైంది. ఇట్లా ఒక్కొక్క చిత్రాన్ని ఒక్కొక్క చిత్రాన్ని చూసుకుంటూ వెళ్తే మొత్తం దశావతారాలు మొత్తం కూడా మనకి ఇక్కడ బొమ్మల రూపం లోపల, విగ్రహాల రూపం లోపల కాని రావటము అనేటువంటిది జరిగింది. కానీ ఈ వాతావరణము ఇక్కడ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నటువంటి పద్ధతి మాత్రం చాలా చక్కగా అనిపించింది. ఇక పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం లోపల స్థాపించబడింది అని చెప్పి చెప్పుకున్నాం కదా. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం లోపల ఈ ఆశ్రమం స్థాపించిన నాటి నుండి ఆయన మరణించేంత వరకు కూడా మలయాళ స్వామి ఎవరైతే ఉన్నారో సద్గురు మలయాళ స్వామి వారే ఈ ఆశ్రమానికి పీఠాధిపతిగా కొనసాగడం జరిగింది అని చెప్పి మనకు తెలుస్తున్నది. ప్రస్తుతం వచ్చేసరికి పరిపూర్ణానందగిరి స్వామి వారు ఎవరైతే ఉన్నారో ఈ పరిపూర్ణానందగిరి స్వామి వారి యొక్క ఆధ్వర్యం లోపల ఈ ఆశ్రమం యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి అని చెప్పి మనకు ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క మాటల వల్ల తెలిసింది. చూడండి, లాస్ట్కి వచ్చేసాము. ఇది వచ్చేసరికి మత్స్య, దాని తర్వాత వచ్చేసరికి లాస్ట్ వరకు అవతారాలు వరుసగా మత్స్య అవతారం దగ్గర వరకు వచ్చేసాం. ఇవి ఈ గార్డెన్లో కనబడినటువంటి మనకు దశావతారాలు. ఇదే స్వామివారు ఉండేటువంటి నిలయము. కాకపోతే ఇంకా కొంచెం పెద్దగా రాజకోటలాగా ఏదో కనబడుతున్నది కదా, అదేంట్లో చూడాలనే ఉద్దేశంతో నేను మాత్రం అటువైపుగా వెళ్ళాను. నాతో వచ్చినటువంటి వారు వచ్చేసరికి స్వామివారు ఉండేటువంటి గృహం వైపుగా వారు వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా దగ్గరికి వెళ్ళి చూసినట్లయితే కనుక ఇది ఒక లైబ్రరీ లాగా అనిపించింది. అంటే దీనికి సంబంధించినటువంటి ఈ ఆశ్రమానికి సంబంధించినటువంటి అనేక పుస్తకాలు, వీళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ కూడా ఇక్కడ పొందుపరిచారు అని చెప్పి చెప్పింది. కాకపోతే లోపల పోవడానికి వీలు లేకుండా తాళాలు వేసి ఇక్కడ మనకు కనబడింది. లోపల పోవడానికి వీల్లేదు, పోవడానికి వీలు లేకుండా ఉంది ఇదంతా కూడా ప్రదేశం. నిజంగా ఒక రాజకోటను తలపించేలాగా ఈ భవనాన్ని కట్టారు. దానికి ఎదురుగానే ఒక పాడుపడ్డటువంటి గేట్లా కనబడింది. అదేంటో కూడా చూద్దామని చెప్పి ఆశ్రమం లోపల భాగంలోనికి వెళ్ళడం జరిగింది. చూడండి ఎట్లా ఉందో, మొత్తం గార్డ్ టవర్ కనబడుతుంది అక్కడ. లోపల ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ అంత భయంకరంగా ఉంది. లోపలికి వచ్చి చూస్తే ఒక చిన్న శివాలయం ఉంది. దాని ముందు పెద్దనైనటువంటి నంది ఉంది. శివాలయం పైకి మెట్లెక్కి పైకి వెళ్ళాలి, అది కూడా క్లోజ్ చేసి ఉండడం వల్ల అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం మానుకున్నాం. అక్కడే ఉన్నటువంటి ఈ ఆశ్రమాన్ని చూసుకుంటూ స్వామివారి దగ్గరికి వచ్చాం. మా అదృష్టం కొద్దీ స్వామివారి యొక్క అనుగ్రహ భాషణం మాకు లభించింది. స్వామివారు కూర్చొని దరిదాపు ఒక పది పదిహేను నిమిషాల పాటు మాకు అనేక విధమైనటువంటి మంచి విషయాలను బోధించడం జరిగింది. ఈయనే ప్రస్తుతం వ్యాసాశ్రమాన్ని నడిపిస్తున్నటువంటి స్వామివారు, పెద్ద స్వామివారు ఈయనే. మా అదృష్టం బాగుండి ఈయన తనను చూడడానికి మాకు అనుమతి ఇవ్వడం వల్ల మేము లోపలికి రాగలిగాము. అదిగాక మేము వెళ్ళే సమయానికి పన్నెండున్నర ఒంటి గంట సమయం అయింది. ఈ లోపల బెల్లు కొట్టారు. బెల్లు కొట్టగానే స్వామివారు అన్నం తినిపోండి అని చెప్పి, భోజన సమయం అయింది, భోజనం చేసిపోవాలి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మొత్తం మీద మా అదృష్టం కొద్దీ స్వామివారి యొక్క అనుగ్రహ భాషణం మాకు లభించడం జరిగింది. స్వామివారితో మాట్లాడిన తర్వాత మరలా మిగిలినటువంటి ఈ ఆశ్రమాన్ని చూద్దామని చెప్పి బయలుదేరడం జరిగింది. స్వా భోజనానికని ఇక్కడ ఉన్నటువంటి స్వాములు వెళుతూ ఉన్నారు. నందిగిరి పర్వతం పాదాల వద్ద అది ఏర్పాటు చేయబడింది అని చెప్పి ముందుగానే చెప్పుకున్నాము. కనబడుతుంది కదా. మొత్తం నూట పదిహేను ఎకరాల్లో స్థాపించబడినటువంటి పెద్దనైనటువంటి ఆశ్రమం, దరిదాపు ముప్పై ఎకరాల లోపల భవనాల యొక్క నిర్మాణమే ఉందంటే ఈ ఆశ్రమం ఎంత పెద్దగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది శ్రీకాళహస్తి వద్ద ఉన్నటువంటి ఏర్పేడుకు దగ్గరలో ఉన్నటువంటి కాశీబుగ్గలో మనకు కనబడుతుంది. ఇది మలయాళ సద్గురు స్వామి అధిష్టాన మందిరం. ఇది కనబడుతుంది కదా, స్వామివారి యొక్క విగ్రహం మనకు కనబడుతుంది చూడండి. అన్నీ చాలా చక్కగా వీళ్ళు నిర్వహిస్తున్నారు. చాలా బాగా అనిపించింది ఇక్కడ వాతావరణం కూడా. ఇది అధిష్టాన మందిరం, మలయ మలయాళ స్వామి వారి యొక్క అధిష్టాన మందిరం. గురు పరంపరలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ముందు స్వాముల వారు, తర్వాత ఈ ఆశ్రమాది పీఠాధిపతులు, వీరి యొక్క విగ్రహాలు ఇక్కడ మనకు కనబడ్డాయి. అక్కడి నుంచి బయటకు వచ్చినట్లయితే కనుక లాన్ లోపల ధ్యాన ముద్రలో ఉన్నటువంటి బుద్ధ భగవానుడి యొక్క విగ్రహము, అట్లానే ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క పూర్వీకుల యొక్క బహుశా స్మారక చిహ్నాలు అయి ఉండొచ్చు ఇవి.
ఇవి ఇక్కడ మనకు కనబడ్డాయి. ఒకసారి ఇవి కూడా ఏంటో చూద్దామని చెప్పి లోపలికి వెళ్ళాము. ధ్యానముద్రలో ఉన్నటువంటి ఇద్దరు విగ్రహాలు మనకి ఇక్కడ కానరావడం జరిగింది. బహుశా వారి యొక్క స్మారక చిహ్నాలు అయి ఉంటాయి అని చెప్పి అనుకున్నాము. అక్కడి నుంచి బయటకు వచ్చి చూసినట్లయితే కనుక అక్కడ ఉన్నటువంటి చెట్ల దగ్గర పెద్దనైనటువంటి బావి కనబడింది. మరి ఇన్ని చెట్లను ఇంత తోటను మెయింటైన్ చేయాలంటే నీటి సదుపాయం అవసరం. బహుశా దీనిలో మోటార్లు వేసి తోడతారో లేకపోతే ఇవి ప్రస్తుతానికైతే వాడుతున్నట్లు అనిపించలేదు. కానీ చాలా పెద్దగా ఉంది బావి. చూడండి, చుట్టూరా ఎటు చూసినా కూడా పచ్చని వాతావరణం. ఇంకా బయటకు వచ్చే సమయం లోపల ఆయన మలయాళ స్వామి వారు పక్కనే వ్యాసమహర్షి యొక్క విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. ఆయన పేరు మీదే, వ్యాసమహర్షి పేరు మీదే వ్యాసాశ్రమం అని చెప్పి దీనికి పేరు పెట్టడం జరిగింది. దీని వెనక వైపున ఓ చిన్న కోనేరులాగా, దాని వెనక ఓ చిన్న పరమశివుని యొక్క విగ్రహం, ఇదంతా కూడా ఇక్కడ ఏర్పాటు అత్యద్భుతంగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. దూరంగా పరమశివుడు ధ్యానముద్రలో ఉన్నటువంటి విగ్రహం ఇక్కడ మనకు కానరావడం జరిగింది. నిజంగా ఇవన్నిటినీ చూసుకుంటూ చాలా ఒక విధమైనటువంటి అనుభూతికి లోనయ్యామని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అక్కడి నుంచి మరల తిరిగి మా ప్రయాణం కొనసాగింది. ఈ నంది పర్వత పాదాల వద్ద ఉన్నటువంటి కాశీబుగ్గలో కొలువైనటువంటి ఈ ఏర్పేడు వ్యాసాశ్రమం ఏదైతే ఉందో దీన్ని మీకు వీలైతే తప్పకుండా దర్శించండి. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.